శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రియులారా, ప్రతిదినం వలె ఈ దినం కూడా దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని మనం అందరం కలిసి ధ్యానించుకుందాం రండి. ఈ దినపు వాక్య భాగం ఆదికాండం ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. Genesis chapter six verse eighteen. అయితే నీతో నా నిబంధన సిద్ధపరచుదును. దేవుడు నోవహు గారితో చేసినటువంటి వాగ్దానం, నోవహు గారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఓ గొప్ప మాట ఇది. ఈ మాట నిజంగా ఈ దినం మన జీవితాలలో ఒక నూతనమైనటువంటి ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఈ మాట నిజంగా ఈ దినము మన జీవితాలలో ఒక నూతనమైనటువంటి స్థిరత్వాన్ని మన జీవితాలలో కలిగిస్తుంది. దేవుడు అంటే గొప్ప ప్రేమను మనలో తీసుకుని వస్తుంది. దేవుడు ఇంత గొప్పవాడా, దేవుడు ఇలాంటి కార్యాలు మన జీవితంలో చేయగలడా అన్నటువంటి గొప్ప నమ్మకాన్ని దేవుని పైన మనకు కలిగిస్తుంది. ఏంటి అసలు ఈ మాటలోని ఇదిగో భావమని మనం ఆలోచించగలిగితే, దేవుడు నోవహుతో అన్నాడు, నోవహు ఇదిగో ప్రజలందరూ చెడిపోయారు, వారి జీవితం చెడిపోయింది, వారి హృదయం అంతా కూడా చెడిపోయింది, వారు పాపం చేసేవారు అయిపోయినారు, వారి యొక్క క్రియలను బట్టి నేను నిజంగా చాలా బాధపడుతున్నాను, ఇదిగో వారి జీవితాలను బట్టి నేను సంతోషంగా లేను, వారు పాపులైపోయారు, వారి జీవితం అంతా కూడా ఇదిగో అపవాది యొక్క చెంత చేరిపోయింది, వారి జీవితాలంతా కూడా నాశనానికి సిద్ధపడిపోయాయి, నన్ను ప్రేమించేవారు లేరు, సృష్టికర్తనైన నన్ను, దేవుడనైన నన్ను లెక్కించేవారు ఈరోజు భూమి మీద లేరు అని దేవుడు మనస్తాపం చెంది దేవుడు నోవహు గారితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నోవహు ఇదిగో రానున్న కాలాలలో భయంకరమైనటువంటి జలప్రలయం రాబోతుంది, భయంకరమైనటువంటి విపత్తు రాబోతుంది, నలభై రాత్రులు నలభై పగళ్ళు రాబోతుంది. కనుక ఇదిగో ఆ జలప్రలయంలో అందరినీ నేను నాశనం చేస్తున్నాను, నేను అందరినీ నాశనం చేస్తున్నాను, అందరూ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నాశనం అయిపోబోతున్నారు, ప్రతి ఒక్కరూ ఇదిగో మృత్యువాత పడిపోతున్నారు. కాబట్టి నీవు మాత్రం నా ఎదుట భయభక్తులు కలిగి నడుస్తున్నావు, నీ జీవితం పరిశుద్ధంగా పవిత్రంగా ప్రతిదినం నాతో పాటు నువ్వు నడుస్తున్నావు. ముందు వచనాల్లో మీరు చూడగలిగితే అక్కడ ఏమి రాయబడి ఉంటుందో తెలుసా? నోవహు దేవునితో నడిచెను అన్నమాట ఉంటుంది. నోవహు దేవునితో పాటు తన జీవితాన్ని నడుపుకున్నాడు. అంత మాత్రమే కాదు, నోవహు దేవుని యొక్క కృప పొందెను అన్న మాట రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, నోవహు గారి జీవితాన్ని బట్టి, నోవహు దేవునితో నడిచినటువంటి ఆ గొప్ప జీవితాన్ని బట్టి, దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి జీవితాన్ని బట్టి దేవుడు నోవహుతో ఏమన్నాడంటే, నోవహు ఇదిగో నీ కొరకు నీ కుటుంబం కొరకు ఓడను కట్టుకొని కొలతలు చెప్పాడు. దేవుడు ఇదిగో ఓ గొప్ప ఓడను నిర్మించు, రానున్నటువంటి నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఆ భయ భయంకరమైనటువంటి ఆ భీకరమైనటువంటి ఆ వరదలలో నిన్ను నీ కుటుంబాన్ని నేను కాపాడబోతున్నాను.
నీ యొక్క జీవితాన్ని బట్టి, నీవు నాకు భయపడిన విధానాన్ని బట్టి, నీ జీవితాన్ని నా కొరకు సమర్పించినటువంటి ఆ సమర్పణను బట్టి నేను నిన్ను రాబోతున్నటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కాపాడబోతున్నాను నోవహు, కాపాడబోతున్నాను. కాబట్టి ఇదిగో అందరూ నాశనమైన నువ్వు మాత్రం బ్రతకాలి అని అంటే నా మాటను విని ఒక ఓడను కట్టుకో అన్నాడు. నోవహు తన పనిలో నిమగ్నమైపోయి ఇదిగో గొప్ప ఓడను నిర్మిస్తున్నాడు, గొప్ప ఓడను నిర్మిస్తున్నాడు. ఒకానొక రోజు జలప్రలయం వచ్చేసింది. ఇదిగో లోకంలో ఉన్న ప్రజలందరూ నాశనం అయిపోతున్నారు. లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇదిగో ఆ జలప్రలయంలో కొట్టుకొని పోతూ కుటుంబాలు కుటుంబాలుగా నాశనం అయిపోతున్నారు. ఇదిగో మృత్యువాత పడిపోయారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, పై వచనంలో ఏమన్నాడో తెలుసా? ఇదిగో నోవహు, ఇదిగో లోకంలో ఉన్న అందరూ నాశనం అయిపోతారు, అందరూ నాశనం అయిపోతారు, అయితే నీతో నేను చేసిన నిబంధనను స్థిరపరచుదు నోవహు. దేవుడు గొప్పవాడు కదా, దేవుడు గొప్పవాడు. అందరూ నాశనం అయిపోతారు, కానీ నీతో నేను చేసిన నిబంధన మర్చిపోను, మర్చిపోను. దేవుడు ఎప్పుడు కూడా మనతో చేసిన నిబంధనను ఆయన మర్చిపోయేవాడు కాదు. మనతో చేసినటువంటి నిబంధనను ఆయన ఎన్నడూ తిరస్కరించేవాడు కాదు. మనుషులమైతే తప్పిపోతాం, దేవుడు తప్పిపోయేవాడు కాదు. దేవుడు నోవహుతో అంటున్నాడు, నేను నీతో చేసిన నిబంధనను స్థిరపరచెదను నోవహు, స్థిరపరచెదను. ఏంటి నిబంధన అంటే, నిన్ను కాపాడుతానన్నాడు కదా, నీ కుటుంబాన్ని రక్షిస్తానన్నాడు కదా, నా మాట విని ఓడ కట్టుకోమన్నాడు కదా. నోవహు దేవుని యొక్క మాట విని ఓడ కట్టుకున్నాడు. నోవహు గారి కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాను అని దేవుడు చేసిన నిబంధనను మరి ఒకసారి గుర్తు చేస్తున్నాడు. నీతో నేను చేసిన నిబంధనను నేను మర్చిపోను నోవహు. కాబట్టి దేవుడు ఆ భయ భయంకరమైనటువంటి జలప్రలయంలో నోవహు కుటుంబాన్ని దేవుడు మర్చిపోలేదు. నోవహు కుటుంబాన్ని అద్భుతంగా దేవుడు రక్షించాడు, కాపాడాడు. ఆ భయంకరమైన జలప్రలయంలో వారిని దేవుడు ఎత్తి పట్టుకున్నాడు, వారిని కాపాడుకున్నాడు, వారిని సజీవులుగా భూమి మీద నిలబెట్టాడు. ఏంటి కారణాలంటే నోవహు కుటుంబం దేవునితో నిలబడింది. నోవహు దేవునికి భయపడ్డాడు, నోవహు దేవునితో నడిచాడు, నోవహు ఇదిగో దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. అందువలననే నోవహు తన కుటుంబం భయంకరమైన జలప్రలయంలో లోకమంతా నాశనం అయిపోయినప్పుడు ఇదిగో నోవహు కుటుంబం మాత్రం తిరిగి మరలా తమ జీవితాలను సజీవులుగా నిలబెట్టుకుంటూ బ్రతికారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు చేసిన నిబంధనను ఆయన మర్చిపోలేదు. దేవుడు చేసిన నిబంధనను ఇదిగో ఆయన గుర్తుపెట్టుకున్నాడు. ఆయన ఇదిగో ఆ నిబంధన ప్రకారం నోవహు కుటుంబాన్ని కాపాడాడు. ప్రియులారా, ఈరోజు మీరేమనుకుంటున్నారు? మీరు దేవునితో నడుస్తున్నారా? దేవుని యొక్క కృపను పొందుకున్నారా? దేవునికి ఇష్టలై మీరు బ్రతికినట్లయితే దేవుడు మన జీవితాలలో కూడా గొప్ప నిబంధనలు చేసి ఉన్నాడు. ఆయన మనల్ని కూడా ఈ లోకంలో ఎన్ని అపాయాలు వచ్చినా నిన్ను కూడా ఆయన కాపాడే దేవుడు. ఆయన నీకు చేసిన నిబంధనలు కూడా మర్చిపోడు. ఆయనతో పాటు నడుచువారిని, ఆయన కృప పొందుకున్న వారిని ఆయన ఎన్నడూ మరిచే దేవుడు కాదు. ఈరోజు నమ్ముతారా? దేవుడు మీ జీవితాలలో కూడా ఆయన చేసిన నిబంధనలను ఆయన స్థిరపరచబోతున్నాడు. మీరు ఆయనతో పాటు నిలబడగలిగితే, ఆయన కొరకు మీ జీవితాలు సమర్పించగలిగితే, దేవుడు నోవహు వలె ఈ లోకమంతా నాశనమైపోయినప్పటికీ నిన్ను కూడా దేవుడు కాపాడువాడై అన్నాడు. ఆయన గొప్పవాడు, ఆయన నమ్మకము కలిగిన దేవుడు.
నమ్మండి, దేవుని యొక్క మేలులు పొందుకోండి, ఆయన ఆశీర్వాదాలను ఇదిగో పొందుకోండి. నోవహు వలె మీ జీవితాన్ని ఆయన కొరకు సమర్పించండి. దేవుడు చేసిన ప్రతి నిబంధనను మీ జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమెన్.